హాయ్, నా పేరు డాక్టర్ శ్రీనివాస్. నేను consultant physician and diabeta diabetologist in Sahithi hospital. ఈ వీడియో ఏంటంటే చా డయాబెటీస్ గురించి చిన్న అవేర్నెస్ కోసం ఈ వీడియో చేస్తున్నాము. యాక్చువల్లీ ఈ మధ్యలో మన ఆహారపు అలవాట్ల వలన అండ్ మన రొటీన్ లైఫ్ చాలా డిస్టర్బ్ అవ్వడం వలన షుగర్ అనేది చాలా కామన్ ప్రాబ్లమ్గా అయిపోయింది. అంటే అంతకు ముందు ఏంటంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ వస్తే షుగర్ వస్తుందేమో అనే ఇదిగా ఉంటుండే. బట్ ఇప్పుడు మన లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడం వలన ట్వంటీ ఫైవ్ థర్టీ వాళ్ళకు కూడా చాలా షుగర్స్ వస్తున్నాయి. ఇప్పుడు నేను రెగ్యులర్గా చూసే పేషెంట్లో చాలామందికి, అంటే ఇప్పుడు అట్లీస్ట్ ఒక వంద మంది యంగ్ వాళ్ళని యంగ్ వాళ్ళని తీసుకుంటే అట్లీస్ట్ ఒక్క ఒక్కోళ్ళిద్దరికి షుగర్ తేలుతుంది. సో అసలు షుగర్ రాకుండా ఎలా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఒకవేళ వచ్చినా మనం ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ కొంతమంది ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ ఉండడం వలన వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దాన్ని మనం ఇంకా కొంచెం పోస్ట్పోన్, అంటే ఒక ఫార్టీ ఫైవ్ అట్లా వచ్చేటట్టు ఇంకా కంట్రోల్గా ఉండేటట్టు ఎట్లాంటి జాగ్రత్తగా ఉండాలంటే ముందు ఫుడ్ అది చాలా చిన్నగా ఉన్నప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి. లైక్ ఫస్ట్ ఫుడ్ హ్యాబిట్స్, అంటే ఇప్పుడు పేరెంట్స్ బాగా పిల్లలకి జంక్ ఫుడ్స్ అవి ఇవ్వడం వలన అది ఏంటంటే ఫ్యూచర్లో వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మనకు డయాబెటీస్కి దారి తీస్తుంది. సో హెల్దీ హ్యాబిట్స్ అంటే ఫుడ్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ చాలా హెల్దీగా ఉండాలి. అంటే వీలైనంత వరకు పిల్లలకి జంక్ ఫుడ్స్ ఇవ్వకుండా ఆకుకూరలు, కూరగాయలు, వాటితో పాటు నట్స్ అట్లాంటివి హెల్దీగా ఇవ్వడానికి ట్రై చేయాలి. దాంతోపాటు మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా అంటే స్కూల్ కాగానే బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో ఆడుకోవడం, క్రికెట్ అన్నీ ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలు జస్ట్ స్కూల్ అవ్వంగానే ఆ సిస్టమ్ ముందు కూర్చొని వాటిలలో ఆడుకుంటున్నారు. ఈ మధ్యలో చాలా పిల్లలు అరే ఏం చేస్తావురా అంటే స్కూల్ వచ్చినాక మొన్నే ఒక అబ్బాయి వచ్చాడు, చిన్న పిల్లోడు, ఒక ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి. నువ్వు రాగానే ఏం చేస్తావంటే వాడు నేను ఆడుకుంటాను సార్ అనే చెప్పాడు. నాకనిపి ఓ వెరీ గుడ్, నువ్వు ఆడుకుంటావా అంటే ఏం ఆడుకున్నావు అంటే సిస్టంలో గేమ్స్ ఆడుకుంటాను అంటే నాకు ఆశ్చర్యం వేసింది. అలా ఉంది ప్రస్తుతానికి. సో ఎక్సర్సైజ్ కూడా మన లైఫ్ అంటే రెగ్యులర్ లైఫ్లో చిన్నగా ఉన్నప్పుడు నుంచి చాలా ఇంపార్టెంట్. సో రెగ్యులర్గా మంచి ఎక్సర్సైజ్ కూడా అండ్ పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ ఉండేటట్టు పేరెంట్స్ చూసుకోవాలి. దానితో పాటు మనకు ఈ ఆధునిక యుగంలో చాలా అంటే కాంపిటీషన్ వలన చాలా స్ట్రెస్కు లో లోనవుతున్నాము. అండ్ సరిగా స్లీప్ లేకపోవడం వలన కూడా మనకి డయాబెటీస్ రిస్క్ అనేది చాలా పెరుగుతూ పోతుంది. సో స్ట్రెస్ ఫ్రీ ఫ్రీ లైఫ్ ఉండేటట్టు అండ్ టైంకి అట్లీస్ట్ ఒక సిక్స్ అవర్స్ డైలీ పడుకునేటట్టు చూసుకోవాలి. అండ్ మనకు ఈ మనకు లైఫ్ స్టైల్ అంటే ఇదేంటంటే స్లీప్ కూడా ఎప్పుడో నేను నైట్ పన్నెండు గంటలకు ఒకటి గంటలకు పడుకుంటాను సార్, పొద్దున్న ఎప్పుడో పది పని, అది కూడా కరెక్ట్ కాదు. మనకు ఏంటంటే అర్లీగా స్లీప్ అంటే అర్లీగా పడుకొని అర్లీగా లేస్తే that is healthy thing. And ఈ మధ్యలో ఏంటంటే చాలా స్కూల్ లెవెల్ నుంచే ఈ ఆల్కహాల్ స్మోకింగ్ అనేది అలవాటు అవుతూ ఉంది. సో ఈ ఆల్కహాల్ స్మోకింగ్కి ఎంత దూరంగా పోతే మనకి ఈ ఈ ఏ అంటే షుగర్ అనే కాదు అన్ని జబ్బులు చాలా ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఆల్కహాల్ చాలామంది రోజుకో గ్లాస్ తీసుకుంటే ఏం కాదు, రోజుకొక పెగ్గు తీసుకుంటే ఏం కాదు, అవన్నీ రాంగే. మనం డే ఫస్ట్ నుంచి ఒక్క పెగ్గు స్టార్ట్ చేస్తాం చూడండి, ఆ రోజు నుంచే మనకు ఆరోగ్యం చెడిపోతుంది. మనం ఒక్కసారి ఒక్క పెగ్గు తాగినా అది మన హెల్త్ పైన దుష్ప్రభావం చూపెడుతుంది. సో నేను ఒక బీర్ తాగుతా, ఒక పెగ్గు తాగుతా, అవన్నీ రాంగ్. వీలైనంత వరకు ఆల్కహాల్ని హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ స్మోకింగ్ కూడా చాలా డేంజర్. సో స్మోకింగ్ వీలైనంత వరకు అది అన్ని రోగాలకి మనకు ఏంటి హార్ట్ అటాక్ రావడానికి, స్ట్రోక్ రావడానికి, మళ్ళీ ఏదైనా ఇంకా స్మోకింగ్తో రానివంటే ఏం లేదు. సో అండ్ క్యాన్సర్ రిస్క్, అన్ని రిస్కులు పెరుగుతాయి. సో స్మోకింగ్ కూడా వదిలేయాలి. సో ఇట్లాంటి మనం వీటిని అన్నిటిని జాగ్రత్తగా పాటిస్తే మనం ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు లైక్ షుగర్ని కానీ, బీపీని కానీ, క్యాన్సర్ రిస్క్ కానీ అన్నిటిని తగ్గించుకోవచ్చు. సో అందరూ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తూ మంచి ఫుడ్ తింటూ ఫిట్గా ఉండాలని కోరుకుంటున్నా. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!